విశాఖలోని శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి మార్గశిర మాసోత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేసినట్టు దేవస్థానం ఉప కమిషనర్ కార్యనిర్వహణాధికారి కేశవ భరాణి తెలిపారు. నేటి అర్ధరాత్రి 12 గంటలు తెల్లవారితే గురువారం మొదటి పూజ పంచామృత సేవ చేసి దర్శనాలు ప్రారంభిస్తామని తెలిపారు.
కనక మహాలక్ష్మికి గురువారం ప్రీతిపాత్రం కావడంతో ఆ రోజున ప్రత్యేక పూజలు ఉంటాయన్నారు. డిసెంబర్ 30 వరకు జరిగే మార్గశిర మాసోత్సవాలలో భాగంగా 5, 12, 19, 26 తేదీల్లో వచ్చే ప్రతి గురువారం అమ్మవారికి ప్రత్యేక పూజలు ఉంటాయన్నారు. గురువారాల్లో 50,000 మంది వరకు వస్తారని అంచనా వేసినట్టు, ఆ మేరకు ఏర్పాట్లు చేసినట్టు వివరించారు. ఎక్కడా తొక్కిసలాటలు జరగకుండా ఉండేందుకు ప్రత్యేకంగా క్యూ లైన్లు ఏర్పాటు చేసినట్టు పేర్కొన్నారు. 4 వారాల్లో సుమారు 1,00,000 మందికి పైగా భక్తులు అమ్మవారిని దర్శించుకోనున్నారు. ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి భక్తులు ఉచితంగా రావచ్చన్నారు. ఈసారి ఆనందపురం, మధురవాడల నుంచి కూడా ప్రత్యేక బస్సులు నడుపుతున్నామని ఆర్టీసీ అధికారులు తెలిపారని పేర్కొన్నారు. ధర్మ దర్శనం ఉచితంగా చేసుకోవచ్చన్నారు. విశిష్ట దర్శనం 500 రూపాయలు, ప్రత్యేక దర్శనం 200 రూపాయలు, శీఘ్ర దర్శనం 100 రూపాయల టికెట్లు పెట్టినట్టు వివరించారు. వీటికి రీడింగ్ రూమ్ వద్ద ఏర్పాటు చేసిన కౌంటర్లలో టికెట్లు ఇస్తారని తెలిపారు.
యస్య ప్రయతో భూత్వాధిరారాజ్యమన్వహం.
చైత్యం చైత్య.
అన్నదాన విరాళంగా విశాఖ వాసులు అన్నదాన విరాళం కుటుంబ సభ్యులకి శ్రీ అమ్మవారి ఆశీస్సులు చల్లగా ఉండాలని కోరుతున్నామండి. అదేవిధంగా
రండమ్మా, బయటికి రండి, దర్శనం అయిపోయింది, జరగండి.
ఇది చాలా మంచి కార్యక్రమం అండి.
రావాలి, టైం అయిపోయింది, రావాలి.
ఈ మార్గ
అంతసేపు
అలాగే హేమవర్షం కూడా, వేదవర్షం కూడా అన్నదాన విరాళంగా వారికి వారి కుటుంబ సభ్యులకు శ్రీ అమ్మవారి ఆశీస్సులు చల్లగా.
అందరికీ నమస్కారం అండి. ఉత్తరాంధ్ర ప్రజల ఇలవేల్పు భక్తులందరికీ కొంగు బంగారం మా అమ్మవారు శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో మార్గశిర మాసోత్సవాలు మొన్న 2వ తారీఖు నుంచి మొదలైనాయి. ఇవాళ రేపు మొదటి గురువారం. ఈ రోజు రాత్రి 12 గంటల నుంచే ఆ అమ్మవారి దర్శనార్థం భక్తులు వేచి చూస్తారు. అది 70,000 మంది నుంచి 1,00,000 వరకు అని ఎక్స్పెక్టేషను. వారందరికీ క్యూ లైన్స్లో పంచిపెట్టడానికి, డిస్ట్రిబ్యూట్ చేయడానికి పాలు, మంచినీళ్ళు, బిస్కెట్స్ లాంటివి ఏర్పాటు చేసాం. Temporary toilets, permanent sheds, permanent queue lines అవన్నీ అరేంజ్ చేసాము. ఫ్రీ బస్సెస్ కూడా మెయిన్ ఇంపార్టెంట్ ప్లేసెస్ నుంచి దేవస్థానం వరకు తీసుకొస్తున్నారు. ఆర్టీసీ వాళ్ళ నుంచి తీసుకుని మేము ఫ్రీగా నడిపిస్తున్నాం.
టోటల్ బందోబస్తుకి అయితే లా అండ్ ఆర్డర్ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఆర్టీసీ వాళ్ళు, ట్రాఫిక్ వాళ్ళు కలిసి అవసరమైతే బస్సెస్ ట్రాఫిక్ డైవర్షన్ కూడా డైనమిక్ మోడ్లో చేస్తామని చెప్పారు. కలెక్టర్ గారు కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ కండక్ట్ చేశారు. All departments are participated. వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ తరఫున సిద్ధంగా ఉన్నారు. కలెక్టర్ గారు కూడా దేవస్థానం విజిట్ చేశారు. కమిషనర్ ఆఫ్ పోలీసు విజిట్ చేశారు. వారందరూ ఏర్పాట్లతో సాటిస్ఫై అయ్యారు, బాగానే ఉన్నాయన్నారు. మేము కూడా ఎక్కడ అన్నదానం ఉంది, మా దగ్గర అన్నప్రసాద వితరణ ఉంది. ఆ రోజు వచ్చే తాకిడిని బట్టి ఇక్కడ జగన్నాథ స్వామి టెంపుల్ దగ్గర అన్నప్రసాదం వితరణ జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ, స్థానిక ఎమ్మెల్యే గారు కూడా విజిట్ చేశారు. మొత్తం అన్ని క్యూ లైన్స్, బందోబస్తు ఇవన్నీ కూడా చూశారు. వారు కూడా కొన్ని సూచనలు ఇచ్చారు. ఆ సూచనల మేరకు చిన్న చిన్న మార్పులు కూడా చేయటం జరిగింది. కాబట్టి భక్తులందరూ ఎటువంటి ఇది ఇబ్బందులు లేకుండా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మేడం, విఐపి తాకిడికి ఎలా ఎవరైనా ప్రముఖులు ఎవరైనా వస్తున్నారు ఎమ్మెల్యే గారు?
విఐపి ప్రముఖులు వచ్చారండి. 2 రోజుల నుంచి వచ్చారు. 2 రోజుల నుంచి పెద్ద రష్ లేదు కాబట్టి వారిని మామూలుగానే తీసుకురావడం, దర్శనం చేయించడం జరిగింది. రేపు కొంచెం తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వారికి అక్కడ గోషా హాస్పిటల్ దగ్గర పిఆర్ఓ ఆఫీస్ ఒకటి పెట్టారు. అది ఎవ్రీ ఇయర్ ఉంటుందట. అది అందరికీ నోటెడ్, అది అందరికీ తెలుసు. అది అక్కడి నుంచి మన వాళ్ళు ఇక్కడ ఒక మెయిన్ గేట్ నుంచే ప్రోటోకాల్ తీసుకొస్తారు. విఐపి మన ఎవరైనా లెటర్స్ వాళ్ళు ఇస్తే కూడా అక్కడ 100 రూపీస్ టికెట్ నుంచి వారిని 100 రూపీస్ టికెట్ తీసుకుంటున్నారు. వారిని అక్కడ కూడా వేరే స్పెషల్ క్యూ లైన్ ఉంది విఐపీస్ కోసం, అక్కడ పంపిస్తున్నారు. అలాగే పిల్లల కోసం, నడవలేని వారి కోసం.